నటి వితికా షేరు భీమవరంకి చెందిన మన తెలుగు అమ్మాయి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టిన వితిక తన ఫ్యామిలీని బాగా సెటిల్ చేయాలని, చెల్లెల్ని చదివించాలని మంచి ఉద్దేశంతో చిన్నప్పుడే బాధ్యతలను తీసుకున్న ఇంటి పెద్ద కూతురు. 11 ఇయర్స్ ఉన్నప్పుడే ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. చక్రవాకం సీరియల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించిన వితికా షేరు పెద్దయిన తర్వాత హీరోయిన్గా అవకాశాల కోసం వెతుక్కొని సక్సెస్ అయింది. కానీ కొన్ని మూవీస్లోనే నటించింది హీరోయిన్గా. ఆ తర్వాత పెద్దగా విజయాలు ఏమీ కూడా రాలేదు. చిన్న చిన్న క్యారెక్టర్స్లో కూడా నటించింది. ఇక పడ్డానండి ప్రేమలో మరి అనే మూవీలో వరుణ్ సందేశ్తో హీరోయిన్గా నటించి ఆ మూవీ విజయం ఇవ్వకపోయినప్పటికీ తనకి లైఫ్ పార్ట్నర్ అయితే ఇచ్చింది. వరుణ్తో ప్రేమలో పడి పెళ్లి చేసుకుంది. వీరిద్దరిది సంతోషమైన వైవాహిక జీవితం. అయితే 2016లో మూడు ముళ్ల బంధంతో ఒక్కటైన ఈ దంపతులకు ఇప్పటి వరకు పిల్లలు లేరు. వీరిద్దరిని ఇప్పటికే చాలామంది 8 ఇయర్స్ అయింది, ఇంకా ఎప్పుడు పిల్లల్ని కంటారు అని కామెంట్స్ చేస్తూనే ఉంటారు. వాటన్నిటి గురించి ఎప్పుడు రియాక్ట్ అవ్వని వితికా షేరు రీసెంట్గానే ఓ ఇంటర్వ్యూలో మొదటిసారిగా ఓపెన్ అయింది. పిల్లల గురించి ఇలా చెప్పుకొచ్చింది. 2016లో వరుణ్ సందేశ్ని పెళ్లి చేసుకున్న తర్వాత యుఎస్ఏ వెళ్ళిన ఈ జంటకి 2018లో వితికాకి ప్రెగ్నెన్సీ వచ్చిందట. ఆ టైంలో వారి ఫ్యామిలీ సంతోషం అంబరాన్ని అంటిందట. వరుణ్ తన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా వితికా ప్రెగ్నెంట్ అని సంతోషంతో చెప్పాడు. కానీ ఆ సంతోషం కొద్ది రోజులు కూడా నిలవలేదట. కొన్ని వారాలకే వితికాకి ప్రెగ్నెన్సీ నిలవలేదు. ఎంతో బాధపడ్డారు వరుణ్ ఫ్యామిలీ. ఇక ఆ తర్వాత వితిక ఇండియాకి వచ్చేసిందట. వచ్చేసిన తర్వాత 2 నెలల పాటు తనకి పీరియడ్స్ రాకపోయేసరికి హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకోగా తను ప్రెగ్నెంట్ అని చెప్పుకొచ్చారట. అయితే తను ప్రెగ్నెంట్ కాదని, ఇలా యుఎస్లో తన ప్రెగ్నెన్సీ పోయిందని చెప్పడంతో ఇండియాలో ఉన్న డాక్టర్ మరో షాకింగ్ న్యూస్ చెప్పిందట. బేబీని క్లీన్ చేసినప్పుడు ఓ చిన్న ముక్క లోపలే ఉండిపోయిందని, మరోసారి యూట్రస్ అంతా క్లీన్ చేయాలని చెప్పారట. ఆ టైంలో వితిక ఎన్నో ఇబ్బందులు ఫేస్ చేసిందట. ఇక ఆ తర్వాత లైఫ్లో సెటిల్ అవ్వడం కోసం వరుణ్ వితికాలకు కొన్ని అవకాశాలు వచ్చాయి. బిగ్ బాస్లో వరుణ్ వితికాలు పార్టిసిపేట్ చేయడం, వితికాకి ఆ షో ద్వారా ఎంతో నెగిటివిటీని ఫేస్ చేయడం, కొన్ని నెలల పాటు డిప్రెషన్లో ఉండిపోయి ఆ తర్వాత మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యేందుకు ప్రయత్నించి యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేయడం ఇలా వరుస వరుసగా జరిగిపోయాయట. సరికొత్త కంటెంట్తో నటిగా కన్నా యూట్యూబర్గానే ఎక్కువ సక్సెస్ని పొందిన వితిక, నాకు పిల్లలంటే చాలా ఇష్టం, మా ఫ్యామిలీలోని చిన్నపిల్లలందరినీ నేనే చాలా జాగ్రత్తగా చూసుకుంటాను, నాకు పిల్లల్ని కనడానికి ఎటువంటి ఇబ్బంది కూడా లేదు, కానీ ఆ దేవుడు నాకు అవకాశం ఇస్తే ఎప్పుడూ కాదనుకోను అంటూ ఎంతో ఎమోషనల్ అయింది. వితిక ఇంటర్వ్యూ చూసినప్పటి నుంచైనా ఇక తనని పిల్లల గురించి అడగకుండా ఉంటారేమో నెటిజన్స్ చూడాలి. వితిక వరుణ్లు త్వరగా పేరెంట్స్ అవ్వాలని మనం కూడా కోరుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి.